ఈరోజు ఈ చేరికల కార్యక్రమానికి నేను ఈ మధ్య ఒక వారం రోజుల నాడు శివరాం దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేశాను, మీరందరూ తెలుగుదేశం పార్టీకి రావాలన్నా మీ బోటోళ్ళు అవసరం ఈరోజు ఉండే పరిస్థితుల్లో. ఒక మాటతోటే లేదు కాదు అని చెప్పకుండా సరేనా అట్టేను మనం అందరం కలిసి తెలుగుదేశంకి మేము చేస్తాము, మీరు ప్రోగ్రాం పెట్టండి, చేరికలు కూడా మన రేబాల్లోనే పెట్టుకుంటాము. సో దాని ప్రకారం నాకు శివరాముని ఈరోజు శివరాముని కాదు, నా గుర్తు మేమందరం కలిసి అయ్యప్ప దగ్గర పోయినట్టు కూడా గుర్తు. నాన్న గుర్తుందో లేదో, 87లో అంటే దాదాపు 13 24 37 సంవత్సరాల నాడు పరిచయం, మనందరం కలిసి బస్సులో పోయినట్టు గుర్తు. సో ఇది పాత, చాలా పాత పరిచయం నాకేమో. సో అది గుర్తు వచ్చింది కూడా. చాలా మంది ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళు, నెల్లూరు జిల్లా వాళ్ళు చాలా మంది అందరం కలిసి అప్పుడు అయ్యప్పకి పోయినాం. ఆ రోజు శివరాముని ఈ రోజు శివరాము సేమ్ అట్టే ఉన్నాడు, ఏం తేడా లేదు మనిషిలో. ఆ మర్యాద అది ఆ రోజు ఎట్టుండిందో ఈ రోజు కూడా అదే మర్యాద, వేరే మార్పే కనపడలేదు నాకు. సో ఈరోజు సంతోషం, మీ అందరి ముందు కూడా ఇంతమంది చేరారు. ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు తెలుగుదేశంలో ఉన్న ఒరిజినల్ తెలుగుదేశం వాళ్ళు, కొత్తగా చేరిన వాళ్ళు అందరినీ పిలిచి ఇట్లా కలుపుగోలుతో మనందరం ఈరోజు ఇక్కడ ఉన్నామంటే అదే ఒక గొప్ప సంకేతం. రేపు ముందు కూడా మన ఎలక్షన్లు కూడా ఇట్టే మనం అందరం కలిసి ఖచ్చితంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనకి ప్రతి ఓటు ముఖ్యం. సో మీ అందరూ ప్రశాంత్ని ఎమ్మెల్యేగా ఖచ్చితంగా మీరు ఓటేసి గెలిపించాలా, అట్టే నన్ను ఎంపీగా మీ అందరూ ఓటేసి గెలిపించాలని మా కోరిక. అట్టే అందరూ కూడా కష్టపడితే కానీ ఈసారి అంత సులభంగా కూడా ఉండదు. మనందరము కష్టపడి ప్రతి ఓటు కూడా వేయించే పరిస్థితి ఉంది ఈరోజు. అట్టే ఇంకోటి కూడా చెప్పాలా, మనం ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగస్థులం. బీజేపీ, జనసేన, టీడీపీ సైకిల్ గుర్తు.
ఈరోజు మనకి ఒక ఎంపీగా గెలిచి ఇటువంటి ఖచ్చితంగా మన అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధికి కూడా ఇది ఒక మంచి మంచి సంకేతం. అట్టే మనందరం చంద్రబాబు నాయుడు గారిని కూడా గెలిపించి ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత కూడా మనది. అక్కడ కూర్చోవాలంటే ఇక్కడ గెలవందే ఆయన అక్కడ కూర్చోబెట్టలేం. సో మీ అందరూ అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎన్డీఏతో మనం భాగస్వాములుగా ఉండడం కూడా మనందరికీ కూడా మంచిది ఈరోజు. సో that villages ఇప్పుడు ఫండ్స్ అనేది చాలా కీలకమైన ఇదైపోయింది. తెచ్చుకోవడం మనము పార్ట్ ఆఫ్ ఇండియా కాబట్టి ఇది ఇప్పుడు తెచ్చుకోవడం చాలా సులభంగా ఉంటుంది మనకి. సో ఈ అడ్వాంటేజ్ కూడా మనకి ఉంటది. సో దీన్ని మనం ఈరోజు గెలుచుకుంటే గానీ ఆ అడ్వాంటేజ్ మనం తీసుకోలేం. సో ముఖ్యంగా మనం గెలిస్తే అభివృద్ధి అనేది మన ఇంటికి వస్తుంది, తలుపు తట్టి. సో మీ అందరినీ కోరుకునేది మళ్ళీ అందరం మీ అందరూ కలిసి మా ఇద్దరిని గెలిపించే బాధ్యత మీదే. శివరామకి మళ్ళీ చాలా ధన్యవాదాలు ఈరోజు.